ధూమపానం, మద్యపానం ఆరోగ్యానికి హానికరం. Smoking and consumption of alcohol causes cancer.
Sapna, Sapna,
ఆ
ఇలా కొంచెం చాయ్ తీసుకురాపోయా.
ఏంది? తేను.
అరే కొద్ది ఏపోయా, తలకాయ వస్తుంది.
నిన్న రాత్రి తాగింది జాలదా? ఇప్పుడు మళ్ళీ షాయ్ ఏమిటికి? తేను నేను.
ఏమంటావేందే? ఎవరు తెస్తారా మరి నాకు? కళ్ళు తాగితే ఏమైందే? అయినా నేను ఎప్పుడు తాగిందే? మా అంటే హాఫ్ తాగినా, మళ్ళీ తాగుద్ది అయింది, మళ్ళీ హాఫ్ తాగినా, అంతే. దానికి నేను బాగా తాగినా అనబడుతుంది.
ఏమనిపిస్తలేదా? రాత్రి ఇంటికి ఎట్లా వచ్చినావు నువ్వు? సోయి ఉన్నదా? మధుగాడు పట్టుకొచ్చిండు. నీకు గింతనన్న మానం అనిపిస్తలేదా? ఇంకా పోరడు పట్టుకొచ్చినావు ముసలోని లెక్క.
ఏ గాడిన ఎందుకు పట్టుకొచ్చిండే? నేను అన్ని పట్టుకొత్తి
అట్లనా? అబ్బా అన్న ఏషాలు. తేను, ఛాయ లేదేం లేదు,
తేపోయే.
తేను అని చెప్తానా.
ఏ మనిషో ఏమో, గీ బట్టలు పిండుకుని కూడా సాతన అయితలేదు ఈయనకి, ఎట్లనో ఏమో. మొన్న గలకు నారుగుంజ ఓరా అంటే పోలేదు, బట్టలు చూడు దుడ్డ మాపినట్టు మాపిండు.
బాత్రూమ్ వస్తుంది. అబ్బో అబ్బా.
బో అసలు పాడువాడా. రాత్రి ఏం తిన్నావురా?
రాత్రానే బబ్బలు బబ్బర్లు బుక్కినా.
షీ అసలు పాడుగాను అంత అదే వచ్చి పాడైతాను. షీ
అదే వస్తుందా? నేను మక్క కూడా కూడా బుక్కినా కదా.
వాసన.
అవునే అవ్వా, బబ్బర్లు బుక్కినా నేను మక్క కూడా బుక్కినా, మరి మక్క కూడా నత్తలేదా నాసరా?
ఆహా అట్లనా. ఆహా రాత్రి ఎటువైనావురా?
పవినాన్ బర్త్డే పార్టీకి పోయినా,
ఆహా ఎవరెవరు?
సీనాను నేను పోయినా.
అబ్బా సీన్ కానుకోను వినవా? సీన్ కాంతోని నిన్ను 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 నీకెట్లా చెప్తారా ఇక? వాళ్లకు మనకు పచ్చిగడ్డి మీద అగ్గెత్తే బగ్గుమని అంత మంటున్నది. ఎట్లా పోబుద్ది అయిందిరా నీకు? ఎట్లా పోబుద్ది అయిందిరా నీకు? ఎట్లా సిగ్గుమానం వస్తుంది ఇక? నిన్ను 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 ఎందుకు పోయినవురా? ఇక నీకు సిగ్గుమానం రాదురా నీకు? పాడు వాడా నువ్వు కానుకున్నావురా కొడుకును. గా గా సోపతి గాని సోపతి పోతావురా, గా సీన్ గాని సోపతి ఆడు దొరకడా? వాని సంగతి చెప్తా. రాత్రి కొద్ది మబ్బచ్చిందా, ఉరుముడు మెరుసుడు, ఇంటా ఒక్కదాన్ని ఎట్లుంటా అనుకున్నావురా? తిండికి పోతావురా నువ్వు? తిండికి పోతావురా కానీ ఇంటికి?
నీ అవని ఆ పవన్ గారు నాకు చెప్పలేదు, శ్రీరామకే చెప్పిండు. అందుకే శ్రీరామ పోతారే.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
ఏందో ఈ పాడు వాడ ఆసన ఏ గింతగానం తిన్నావురా నీ తిండి పాడు గాను.
నాకు బాగా బాత్రూమ్ వస్తుంది, పోయొచ్చినాక కొడదు ఆగు. అవని ఈ తాళం ఎందుకు వేసినవే? నేను దొడ్డుకోవద్దా?
ఆ గిట్ల చేస్తానని సొంకులు అంగుతాయి.
ఈ తాళం ఎత్త నాకేంది, నేను మంచిగా కట్టకోతా లోట పట్టుకొని. లోటలేవే.
ఆ నువ్వు గిట్ల చేస్తావానే అని లేచి తాళం పెట్టినా. ఇవ్వో ఎట్లా పోతావా? పోతా పో. ఆ లాగులేసుకో, నీ తాళం తీయనే తీయ.
ఇది ఊరంతా ఇప్పుడు ఎడిచి పెడతలేదు కదా, ఇప్పుడు ఎటు పోవాలి? నేను ఎవ్వరి ఇంట్లోకి పోయినా నన్ను గుంజి కొడుతుంది. సీనన్న ఇంటికి పోయినా అనుకో, వాళ్ళ ఇంటికి అది రాదు, సాయంత్రం రాగానే ఉండొచ్చు. అమ్మా
నేను సీన్ గాని ఇంటికి రాననుకున్నావురా నిన్ను.
ఎక్కడ నగ్గాలో కాదురా, ఎక్కడ తగ్గాలో తెలిసినోడు గొప్పోడు.
అరే
వదిన, నేను జాక్కుంటా, మా అవ్వకి చెప్పకు ప్లీజ్.
చెప్పతి.
అరే మంచిగా ఉంటుందిరా.
అరే ఊసిపోతుంది అంటే
ఏడి ఓరి బాడ్కావు, ఎటుపోయింది?
ఎవలత్తమ్మా?
ఏవలే నీకు అత్తమ్మా అత్తమ్మ అని మాట్లాడతాను, ఇంకో తావు అత్తమ్మ అనేవు. నా కొడుకు ఇటే వచ్చిండా బాడ్కావు, ఈయనే ఉన్నాడు.
ఇంట్లోకు ఎవ్వరు రాలే, నువ్వే రావైతివి నా ఇంటికి, నీ కొడుకు ఏమొస్తాడు ఇంకా?
మరి ఏడవేండి బాడ్కావు? అవరా సీను, ఏర్రా వాడు?
నాకెవరికనే ఇటెందుకు వచ్చిండే?
అన్నా కొద్దిగా ఇటు జరిగే, అది చూస్తుంది నన్ను.
ఆగురా. అరే అరే లుంగి గక్కడ ఊసిపోతుంది. సీమ పాడక సీమకి ఇప్పుడే కుడుతుంది ఎవరా? అరే ఆగురా
అన్నా ఇటు జరిగే, దానికి దొరికితే నన్ను చింతపండు చేస్తుంది. ఇటు జరిగే, అది పుణ్యం ఉంటది.
ఆగురా, లుంగి లుంగి గక్కురా ఊసిపోతుంది.
అగా ఎవరు కావాలంటే ఆడికి తిరుగుతుంది.
ఆ ఎవరండి ఎవరు? శంకర్ గాడు వచ్చిండు, ఆడి ఇటే వచ్చిండే అని చూసినా.
రాలే.
వాడి ఇలా నా చేతుల దెబ్బలు తినకపోతే హాసన వత్తందంటే వాడు ఈ ఇంట్లోనే ఉంటాడే. ఎల్వనా అని బయటికి వెళ్ళవాను.
ఏం వాసన అత్తమ్మా?
ఆడు నిన్న బొబ్బర్లు బాగా తిన్నాడే, ఆడు పిత్తుల వాసన అది.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఏందిరా మంచం ఊగుతాంది?
అది కాదే అమ్మా, నిన్న మంచ కూడా ఇరిగిందే, ఊక అటు ఇటు ఊగుతుంది ఇది.
ఏం ఉత్సాహం అండి, పనికిమాలిన ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా. ఇదే గొప్ప ఊచుకున్నది మనం.
ఏ మంచి గుస.
అరే
ఏం చేస్తానవురా? ఎల్లురా బయటికి వెళ్ళు. దా ఎల్లు ఎల్లురా, ఎల్లు ఎల్లు.
ఆగే నీ అమ్మ వెళ్తుందా? వారే ఈత కమ్మలు.
ఏమిటి వచ్చినవురా మంచం కింద?
తినాలా
ఇగ్గకురా.
తినాలా?
అవురా సీనా, నీకు నీకు నాకు మాటలే లేకపాయే. నా కొడుకుని ఎట్లా తీసుకుపోయినావు సోపతికి? ఆ ఎట్లా తీసుకుపోయినావురా నువ్వు? ఆ ఎట్లా తీసుకుపోయినావురా? ఆ చెప్పు.
ఏంటత్తమ్మ ఏమా
మజాక్ చేస్తున్నావు?
నీ కొడుకు నా అగ్గల పెట్టుకోక నా మొగను తిడతానేంటి? ఏమో చీపురు పట్టు మోకందులో పడుతుంది. రా రా ఎప్పుడేసుకుపోయింది ఏమన్నా?
అబ్బా నన్నే నన్నే అంటావే నువ్వు?
నిన్ను అడగకపోతే ఏంది మరి?
చూసినావురా బాడుకావు, నువ్వు చేయబట్టి నన్ను అంటాంది అది, అది నన్ను అంటాంది.
నన్ను
ఏమంటా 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 గానెనక దాక్కుంటాను ఏందా?
చూసినావురా నువ్వు చేయబట్టది నన్ను మాటలు అంటది. అరే సీనుగా, ఇంకో తాప వాడిని ఎంబడేసుకొని తిరిగినావనుకో మీ ఇద్దరు నేను వలగొడతా. కొద్దిగానే సిగ్గుమానం అనిపిస్తలేదురా? మొన్ననే కాదురా లొల్లి పెట్టుకున్నది. ఆ శివునెత్తులు ఉన్నా అదిరా నీకు? మర్చిపోటు వాడు పుట్టినావురా నువ్వు? ఇంకోసారి
ఇగో చిన్నవా, నేను చెప్తాను మంచిగా మాట్లాడు.
ఏంటిదిరా మంచిగా మాట్లాడేది? మర్చిపోటు వాడు పుట్టలేదురా? కానీ ఎందుకురా ఎంబడేసుకొని తిరుగుతున్నావు? ఇంకోసారి వాడిని ఎంబడేసుకొని తిరగాలి కానీ మంచిగా ఉండదు. రారా పాడకావు రా.
ఇగో అత్తమ్మ, అదే ముక్కాన్ని కొడుకు కూడా చెప్పు, నా మొగన్ని కూడా కాదు.
మా చెప్పుతానతి అందుకే.
చెప్పుకో, ఏమిటికి వచ్చిందా ఇంతకు?
అయ్యో నీకేమున్నా అదే ఇల్లు.
మరి ఏమిటికి వచ్చిండు? నాకే ఉండి పట్టుకొచ్చిండు.
ఆ బాడక వచ్చింది కాబట్టి వచ్చిన అంతా ఈజేవటే ఈజేవటే. పారా బాడక, ఇంకేం చూస్తాను నడు. పేనాక గంగ నీళ్ళు పోసుకొని స్నానం చేయాలి నడు.
నీ బొందరా, నీ బొంద.
మరే
ఇవాళ బాత్రూమ్ తలుపు తీసి నల్లనే ఉంచుతా. పా ఆగు, చీపురు తెచ్చుకుంటా. ఈ చీపురు దీని కాడ ఏంది వచ్చేది?
సినానా అన్నా, సినానా పోతా.
నడు బాడకావు నడు.
రే శంకర్గా, చిన్నవా, ఏదో నా పెళ్ళంతా లొల్లి పెట్టుకున్నా కాబట్టి నేను సైలెంట్ ఉన్నా, లేకపోతే నా పెళ్ళం గిట్ల నాతో మంచిగా మాట్లాడి కిలకిల నవ్వింది అనుకో, ఇయ్యల్ల మీ పని అయిపోవు.
ఏం అనిపిత్తలేదా నీకు? గన్ని గన్ని మాటలు అనుకుంటా పోతాంది. ఆ పొలగాన్ని ఎంబడేసుకొని ఏమి తిరుగుతానో కొద్దిగా సిగ్గుశరం అనిపిత్తలేదా?
అరే నేను ఎందుకు రమ్మననే, ఆడే వచ్చిండనా వెనక.
మరి మీ చిన్నవ తిడతా అంటే అనకపోతే ఆడే వచ్చిండు చిన్నవ్వా అని.
ఆయన నాకు సంధిస్తుందా? ఎటువంటి అటు తిట్టినావంటే
నువ్వు మంచిగా వాడుకుంటుండు, ఎవ్వలేని తిట్టినా కూడా ఏం లేకుండా నీకు గింతనన్నావు. కుసారా నా ఇంటికి ఎగురమంటే ఎగురుతాడు. ఇంత ఇందుకే పని చేస్తావు మందితో మాట్లాడడానికి.
డింగి చెక్క డింగి చెక్క.
స్వప్న.
అయ్యో ఏం తీసేత్తా అంత ఆనవాడు ఏందో కానీ అంత ఆకంత కొట్టుకొచ్చింది కదా. వారు శంకరి, వారు వారి శంకరి,
ఏంటిదే, ఎందుకు కొడతానవే?
ఈ ఆనకు ఇగో అంత ఆకంత కొట్టుకొచ్చింది. ఇది ఊడితేందిరా?
నేను ఉడవన్నా?
ఆ ఇక నీకేం పని సాధనైతుందిరా?
నాకు ఉడవరాదు,
ఆ గీ పని సాత కదా, మాటలు మాట్లాడమంటే మాట్లాడతావారా కోటలు కట్టినట్టు? ఉడువు.
నాకు ఉడవరాదే. సరే గాని నిన్నొక ముచ్చట అడగానే,
ఏందో చెప్పు,
ఈ చీపురు అటు వారై ఫస్ట్ చెప్తా గాని, అది ఉంటే నాకు భయం అవుతుంది.
నువ్వు చెప్పురా.
అటు వారై.
ఏందో చెప్పు.
ఏంటిదా ఈ సీనన్నతో నువ్వు ఆ వారితో నువ్వు ఎందుకు మాట్లాడావే?
ఆ అరే గాలజోలు ఏమిటిరా నీకు? గాలజోలు ఏమిటికి ఇస్తానవురా?
నీ అబ్బా ఎందుకు లేడుకున్నావు చెప్పే.
అది ఆడోళ్ళ ముచ్చట, నీకు చెప్పేది కాదు.
చెప్పేది కాదు కానీ అది ఏం ముచ్చటో చెప్పు ఫస్ట్ నాకు. చెప్పే అంటే
అరే చెప్పుతా రాదురా.
చెప్పు.
ఇగో సపిను నేను ఇద్దరం ఒకటే గ్రూపులు ఉన్నాం కదా.
మహిళా సంఘం గ్రూప్లా?
ఆ ఆ గ్రూపులా నేను పైసలు కట్టాను, నాడు పైసలు ఇచ్చిన దానికి, అది అందులోకెళ్ళి సగం పైసలు ఆడుకున్నదట. అక్కడ వాళ్ళు చూసి మీ కోడలు గిట్ట సగం పైసలు ఆడుకున్నది గిదేనా మీ పద్ధతి అని చెప్పి లొల్లి పెట్టింది. ఆ గిట్టనే ఉంటాదిరా, నమ్మి చేతుల పైసలు పెట్టిపోతే గట్ల వాడుకుంటదా అది?
ఓ పిసదానా, ఆ పైసలు అదినే వాడుకోలే.
ఆ నీకేం ఎరకరా?
మీ గ్రూప్ వాళ్ళు మాట్లాడుకోగానే నిన్న
ఏంది గూపోళ్ళు?
సప్నవాది నువ్వు నువ్వు మంచిగా కూడా ఉంటారు కదా, ఆ చూసి ఓర్వలేక మీ గ్రూప్ వాళ్ళే పైసలు తీసి ఆ నింద వదిన మీద వేసిర్రు. ఆ ముచ్చట తెలవక ఆ వదినతో నువ్వు లొల్లి పెట్టుకుంటివి.
నీకెట్లా తెలుసురా ఈ ముచ్చట?
నీ అవ్వ, మీ గ్రూప్ వాళ్ళు మాట్లాడుకోగానే నిన్ననే,
ఏంది వాళ్ళు మాట్లాడుకోంగా నువ్వు విన్నావా?
అందుకే అడుగుతానా నేను, లేకపోతే నాకేం తెలిసే మీరు లొల్లి పెట్టుకున్నదని అడుగుదామని అంటాను నేను.
ఆ నువ్వు చెప్పేది నిజమేనారా?
ఎవ నిజమేనే, నీ మీదొట్టే పా, ఆ వదినతో మాట్లాడదాం పా.
ఏంది
నీ ఎవ నమ్ముతున్నావానే? చచ్చిపోయినా మీ అవ్వ మీద ఒట్టు.
అంతే అంటావా?
అరే నీ అవ్వ నమ్మేనని చెప్పేది. ఆ వదినకు ఏ తప్పు తెలియదే, మీ గ్రూప్ వాళ్ళే కావాలని మిమ్మల్ని విడగొడదామని చూసిర్రు, విడగొట్టిర్రు. నువ్వేమో ఊకే సీట్కి మడిలో పెట్టుకుంటున్నావు. మర్చిపోయినావా నువ్వు? నీకు జ్వరం వచ్చినప్పుడు ఆ వదిన వచ్చి ఎన్ని పనులు చేసింది మన ఇంటికాడ. ఆ వదినే మన ఇంటికి వచ్చి ఆకిలి ఊడ్చింది, అలుకు చల్లింది, అన్నం కూర వండింది, అన్ని చేసింది. వాళ్ళ ఇంటికాడ కూడా చికెన్ గిట్ట వండితే మనకు తెచ్చి అయిపోతుంది నానే. మర్చిపోయినావానే?
అంటే ఇప్పుడు కూర కోసం ఆరా?
నీ అవ్వ కూర కోసం కాదే, ఆ వదిన మంచిదని చెప్తానా నేను. నేను ఎంత మంచిగా చూసుకున్నది జ్వరం వచ్చినప్పుడు, మర్చిపోయినావా?
అవురా నిజమేరా,
మరి కాదే పా మాట్లాడదాం పా వదినతోని.
పా మాట్లాడదాం.
దా. అగో వదినే, మీరు మా ఇంటికి వస్తారా?
అవును శంకర్, మొన్న అమ్మకు తేలుగుట్టిందట కదా, ఎట్లుందో చూద్దామని వచ్చిన. నిన్న మొన్న బయటికి వెళ్తదేమో మందలిద్దామనుకున్నా, కానీ అమ్మ బయటికి వెళ్ళలే. ఇక పానం ఆగక నేనే ఇంట్లోకి వత్తన్నా.
చూసినావానే అవ్వ, నీకు తెలుగుట్టిందని తెలుసుతోనే వదిన పానం ఎంత అలడించిందో. నువ్వు మాట్లాడకున్నా కానీ నిన్ను మందలిద్దామని వచ్చింది. వదిన మంచిదే.
నువ్వే ఆలీల మాటలు పట్టించుకొని వదిన తిడుతీవి, వదిన తొందరలు పెట్టుకుంటివి.
అవునరా, నువ్వు చెప్పింది నిజమే, అది మంచిదే. కానీ నేనే మంది మాటలు పట్టుకొని దీన్ని అట్టుగా దీని మీదకి లొల్లివేనా.
మంది మాటలు ఏందత్తమ్మా, దేని గురించి మాట్లాడతాను?
ఆనాడు గ్రూప్ పైసలు కట్టుమని నీకు పైసలు ఇచ్చిన కదనే, ఆ పైసలు నువ్వు వాడుకున్నావని గ్రూప్ వాళ్ళు నాకు చెప్పిర్రు. వాళ్ళ మాటలు పట్టుకొని నీతో లొల్లి పెట్టుకున్నా.
ఆ ముచ్చట నాకు ఎప్పుడో తెలుసు అత్తమ్మా.
మరి తెలిసి ఒక్కనాడు కూడా అనకపోతివేందే?
ఎప్పుడు అనాలి అత్తమ్మా? నేను ఎప్పుడు చెప్దామనుకున్నా కూడా నువ్వు ఏదో ఒక లొల్లి పెట్టుకుంటూనే ఉంటివి, అనరాని మాటలు అంటివి, రేషం వచ్చేటట్టు మాట్లాడుతీవి. ఆ మాటలల్లా నాకు నా రేషం వచ్చి నేను నాలుగు మాటలంటి. ఇక ముచ్చట ఎప్పుడు చెప్తే నేను?
సరే నేను అన్న మాటలు ఏం మనసులో పెట్టుకోకే.
నువ్వు కూడా ఏమనుకోకత్తమ్మా.
అబ్బో అబ్బో,
అయ్యో తేలు కుట్టిందేమో అత్తమ్మా, ఇప్పుడు ఎట్లుంది?
మొన్న పత్తిల గడ్డి విక్తంటే ఓ చిటికనేలు గుట్టిందే. ఇక తేలు మంత్రం వేయించుకున్నా, దావకాళ్ళకైనా గోళీలు తెచ్చుకున్నా.
తగ్గిందా మరి ఇప్పుడు నొప్పి కొంచెం?
ఏ చెయ్యి పాడుగాను అవత్త అవుతుంది, ఇట్లా ఆడి అత్తలేదు.
తిన్నావా అత్తమ్మ ఏమన్నా?
ఏ అప్పుడు పొద్దుగాల ఇంత తిన్నా.
సాయంత్రం వంట ఏం చెయ్యకు, నేను రొట్టెలు చేసుకొత్తా.
సరే.
అబ్బా ఇంత తెల్లగల కూడా తీసుకొస్తుంది.
సరే కొడుక, తాగక బాగా రోడ్ తీసుకురా.
ఇగో వదినే, అవ్వకు రెండు రొట్టెలు తీసుకురా, నాకు నాలుగు రొట్టెలు తీసుకురా.
నీకు నాలుగేం కర్మ, ఆరు తీసుకొత్తా. ఆ బొత్తకు సరిపోవని నాకు తెలియదా?
తీసుకురా.
అరే
కూర ఏమంటున్నావు వదినే?
చికెన్.
అబ్బా చికెన్ అంటున్నావా? అవ్వా మనం వాళ్ళ ఇంటికి పోయి తిందాం పా సప్పుడేకా.
అక్కడైతే ఏంది, ఇక్కడైతే ఏంది, ఎక్కడైనా ఏం లేదు బిడ్డ.